Bigg Boss season nine ఈ రోజు రాత్రి ఏడు గంటలకి చాలా గ్రాండ్గా స్టార్ట్ చేయబోతున్నారు హోస్టు నాగార్జున గారు. ఇక ఇందులో భాగంగా హౌస్లోకి సెలబ్రిటీలు తొమ్మిది మంది, కామన్ మ్యాన్స్ ఆరుగురు అడుగు పెట్టబోతున్నారు. అయితే ఎవరెవరు ఏ ఏ ఏవీలతోనూ ఏ ఏ సాంగ్స్తో డ్యాన్స్తో అడుగు పెట్టబోతున్నారనేది ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఇక ఏవీ విషయానికి వస్తే సుమన్ శెట్టి, ఆశా శైని, ఇమాన్యుయల్ వీళ్ళు ముగ్గురు కూడా ఏవీతో హౌస్లోకి ఎంటర్ అవబోతున్నారు. ఇక డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ విషయానికి వస్తే భరణి గారు, సంజన, శ్రష్టి వర్మ అండ్ అలాగే తనుజ వీళ్ళందరూ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్. ఇక అలాగే రీతు చౌదరి అయితే బాలకృష్ణ సాంగ్ దబిడి దిబిడి సాంగ్తో ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఇక సింగింగ్ పెర్ఫార్మెన్స్లో భాగంగా రాము రాథోడ్ హౌస్లోకి అడుగుపెట్టబోతున్నారు. ఇక కామన్ మ్యాన్స్ అందరిది కూడా ఏవి ప్రజెంట్ చేస్తున్నారు. ఇప్పటి వరకు హౌస్లో ఎన్ని అవరోధాలు ఎదుర్కొని ఇక్కడ వరకు వచ్చారనేది ఒక్కొక్కరు ఏవి కూడా చూపించబోతున్నారు. ఇక అంతేకాకుండా మూవీ ప్రమోషన్స్లో భాగంగా హైందవి అనే మూవీ ప్రమోషన్ కోసం బెల్లంకొండ శ్రీనివాస్ అండ్ అలాగే సంయుక్త మీనన్ వీళ్ళిద్దరూ కూడా బిగ్ బాస్ స్టేజ్ మీద సందడి చేశారు. ఇక ఇందులో భాగంగానే ఘాటీ సినిమాలో అనుష్క కూడా బిగ్ బాస్ స్టేజ్ మీద తన మూవీ ప్రమోషన్ భాగంగా స్టేజ్ మీద సందడి చేసింది. మరి మొత్తానికి చూశారు కదా ఎవరెవరు హౌస్లో ఏ ఏ విధంగా ఏ వీళ్ళతోనూ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్తో అడుగు పెట్టబోతున్నారనేది. మరి మీరేమంటారనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి.